దేవరాకి సంబంధించినటువంటి ట్రైలర్ని చూసి జీవిత రాజశేఖర్ ఇలాంటి మరి ట్రైలర్ నేను అసలు చూడలేదని, అసలు దీన్ని ట్రైలర్ అంటారా అంటూ మండిపడినట్టుగా అయితే తెలుస్తోంది. జీవిత రాజశేఖర్ అందులో వాళ్ళ గురించి మనం చెప్పనవసరం లేదు. సో జీవిత కానీ రాజశేఖర్ కానీ వాళ్ళు ఏమనుకుంటారనేది వాళ్ళకే అర్థం కాదు. ఒకసారి వాళ్ళ గురించి వచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ ఇంకొకసారి రాంగ్ అయిపోతూ ఉంటుంది. అలా జూనియర్ ntr దేవర సినిమాకి సంబంధించిన ట్రైలర్ లాంచ్లో భాగంగా మరి జీవిత అయితే షాకింగ్ కామెంట్స్ చేసినట్టుగా అయితే సమాచారం. సో జీవిత చేసిన కామెంట్స్ విని అందరూ అయితే ఆశ్చర్యపోయారు. సో తనకి ఎప్పుడు ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండవని, మరి మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి ntr సినిమాలో మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తారని, ntr కోసం మరి కాస్తంత ఇంకా వర్కౌట్ చేయాల్సిందని జీవిత కొరటాల శివ మీద అయితే పడ్డట్టుగా తెలుస్తోంది. సో కొరటాల శివ ఈ సినిమా కోసం కొరటాల శివ ఈ సినిమా కోసం పెద్దగా వర్కౌట్ చేసినట్టు లేరనేదే తాజాగా అయితే తెలుస్తోంది. కాకపోతే కొరటాల శివ ఈ సినిమా కోసం దాదాపు మూడేళ్లుగా ఎదురు చూస్తున్నారు. జూనియర్ ntr అయితే ఈ సినిమా తనకు నచ్చినట్టు వస్తే తప్ప స్క్రిప్ట్ని పట్టాలెక్కించలేదు. అందుకోసమే దాదాపు ఒకటిన్నర సంవత్సరం ఎదురు చూస్తుంది. ఆ లెక్కను తీసుకుంటే ఎన్నో ఏళ్ళు, దాదాపు నాలుగేళ్ళు స్టేషన్ కోసమే ఇబ్బందులు ఎదుర్కొన్నట్టుగా అయితే తెలుస్తోంది. కానీ ఇప్పుడు మాత్రం జీవిత రాజశేఖర్ చెప్పిన దాన్ని బట్టి ఖచ్చితంగా ఇంకొంచెం ఫాలో చేసి ఉంటే బాగుండేదని మాత్రం అనిపిస్తోంది. కాకపోతే చూసేటువంటి అభిమానులకి ఆ ఎక్సైట్మెంట్ అనేది ఉండాలి కదా అంటూ చెప్తున్నారు జీవిత. సో జీవిత చేసిన స్టేట్మెంట్ ఇప్పుడు అభిమానుల్ని సైతం షాక్ ఇస్తోంది.